మెదక్ జిల్లా రామాయంపేట మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల వరకే రాజకీయ పార్టీలోని ఇప్పుడు అందరం కలిసికట్టుగా పనిచేసి మెదక్ నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పడాలని ఆయన పిలుపునిచ్చారు. రాత్రి పగలు అని తేడా లేకుండా ప్రజల కష్ట సుఖాల్లో తాను పాలు పంచుకుంటానని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఎన్నికలలో ఇచ్చిన హామీ ప్రకారం ఆరు గ్యారంటీ పథకాలను ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తుందని, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కాంగ్రెస్ ధ్యేయమని ఈ సందర్భంగా ఆయన అన్నారు.
అని ఎమ్మెల్యే గారు ఆదేశించినారు కాబట్టి పరిచయ కార్యక్రమాలు చేసుకోవాల్సిందిగా గౌరవ సర్పంచులు, ఎంపీటీసీలు, తర్వాత అధికారులు అందరూ కూడా పరిచయ పరిచయ కార్యక్రమాలు చేసుకుంటే బాగుంటుంది. తర్వాత సన్మానం కార్యక్రమం.
వైస్ ఎంపీపీ గారికి, తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, నా ముందున్నటువంటి ఇతర అధికారులకు, మరి ఇతర ముఖ్య నాయకులకు, నా ముందున్నటువంటి మీ అందరు కూడా మరి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు. మరి ఇక్కడికి వచ్చేసినందుకు, మరి మనందరం కలిసినందుకు ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి మీకు తెలుసు, మేము మరి ఎన్నికల ప్రచారంలో భాగంగా మరి ఎన్నెన్నో వాగ్దానాలు మరి ప్రజలకు చేయడం జరిగింది. అంటే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మన ప్రజల ప్రభుత్వం, మన ప్రభుత్వం కాబట్టి మరి అధికారులకు కూడా మరి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ప్రజలకి మరి ఏ కష్టం లేకుండా మరి అన్ని కూడా వాళ్ళ సమస్యలు తీర్చుకుంటూ మరి మీతో పాటు నేను కూడా పనిచేసుకుంటూ మనందరం కలిసి మరి పనిచేసుకుంటూ మరి ముందుకు పోవాలని చెప్పి మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి ఇంకేమైనా ఉన్నాయా మేడం డౌట్లు? అంత ఫైన్ కదా, అంత మంచిది. సో మీరందరు కష్టపడాలా, మీ అందరితో కలిసి మరి నేను కూడా కష్టపడతాను. మీకు రాత్రి పగలు అనే తేడా లేకుండా మరి మీకు అందుబాటులో ఉంటాను. మీకు ఎప్పుడు ఏ సమస్య ఉన్నా కానీ మరి నేను అందుబాటులో ఉంటాను. మీరు నాకు ఎప్పుడు కూడా మరి ఫోన్ చేయొచ్చు. మరి నేను మీకు అందుబాటులో ఉండుకుంటూ మరి ప్రజల కష్టాలు సమస్యలు అన్ని కూడా మరి తీర్చుకుంటూ మరి అధికారులు కానివ్వండి, నాయకులు కానివ్వండి, మన అందరం కూడా కలిసి ముందుకు పోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఎన్నికల వరకే పార్టీలు, రాజకీయాలు, ఎన్నికల తర్వాత మనందరం కలిసి పనిచేస్తేనే మన మెదక్ నియోజకవర్గాన్ని, మన రామాయంపేట మండలిని అన్ని కూడా మన అభివృద్ధిలో, సేవలో ముందుకు తీసుకుపోవచ్చు. కాబట్టి మరి మనందరం కూడా కలిసి పనిచేసి ఈ మెదక్ని, రామాయంపేటని బ్రహ్మాండంగా మరి అభివృద్ధి చేసుకుంటూ మరి ముందుకు తీసుకుపోదామని చెప్పి మీ అందరు కూడా విజ్ఞప్తి చేసుకుంటూ ఇంకొకసారి మీ అందరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you very much.